టీమిండియా మాజీ వికెట్ కీపర్ dinesh karthik మళ్లీ రీఎంట్రీ ఇస్తున్నాడు. ఈసారి ప్లేయర్ కాదు, మెంటర్ కమ్ బ్యాటింగ్ కోచ్ గా IPL Royal Challengers Bengaluru franchise డీకేను తన కోచింగ్ స్టాఫ్ లోకి తీసుకుంది. వచ్చే సీజన్ నుంచి dinesh karthik batting coach, mentor గా వ్యవహరిస్తాడని ప్రకటించింది. ఐపీఎల్ 17వ సీజన్ ప్లే ఆఫ్స్ ముగిసిన తర్వాత dinesh karthik ఆటకు గుడ్ బై చెప్పాడు. జాతీయ జట్టుకు దూరమైన తర్వాత ఐపీఎల్లో కొనసాగిన డీకే సంచలన ప్రదర్శనతో మళ్లీ టీమిండియాలోకి రీఎంట్రీ ఇచ్చాడు. అయితే కుర్రాళ్ల నుంచి పోటీ ఉండడంతో క్రమంగా మళ్లీ దూరమయ్యాడు. ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ప్రాతినిధ్యం వహించిన డీకే 257 మ్యాచ్లు ఆడాడు. అలాగే ఓవరాల్ గా భారత్ తరపున 26 టెస్టులు, 94 వన్డేలు, 60 టీ20లు ఆడాడు. కాగా రిటైర్మెంట్ తర్వాత కామెంటేటర్ గా వ్యవహరిస్తున్నాడు. అయితే ఆర్సీబీకి కొత్త రోల్లో పనిచేసేందుకు ఆసక్తిగా ఉన్నట్లు dinesh karthik చెప్పాడు.